వృశ్చిక రాశి. ఈ రాశిలో ఉన్నటువంటి జాతకులు ఎలాంటి ఫలితాలు అనుభవిస్తున్నారో తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి చిట్ట చివరి పాదం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు వృశ్చిక రాశిలోకి వస్తాయి. మరి వృశ్చిక రాశి జాతకులు ఆదాయ వ్యయాలు ఎలా కలిగి ఉన్నారో చూద్దాం. ఈ యొక్క రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండుగాను, వ్యయం పద్నాలుగుగాను, రాజ్యపూజ్యం ఐదుగాను, అవమానం రెండుగాను పరిగణింపబడుతుంది. ఈ రాశి జాతకులకి కొన్ని కొన్ని రంగాల వారికి అభివృద్ధి, కొన్ని కొన్ని రంగాల వారికి నిరుత్సాహము తప్పి. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి ఈ సంవత్సరము ప్రతికూల వాతావరణం ఉంటుంది. సంవత్సరాంతమున వీరు కొన్ని ఇబ్బందులు పడవలసి ఉంటుంది. విద్యలో వీరికి మెరుగైన వృద్ధి కలగదు. కొంతమేర వీరు ప్రయత్నపూర్వకంగా వృద్ధి సాధించేటువంటి అవకాశం ఉంటుంది. విదేశీయానం కోసం ప్రయత్నం చేసేటువంటి జాతకులు చాలా కష్టతరముగా విదేశీయానం చేయవలసి ఉంటుంది. వీరు శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కోసము శ్రీ దత్త సప్తాహాన్ని కానీ లేదా దత్త చరిత్ర కానీ పారాయణ చేసిన ఎడల వీరికి శుభం కలుగుతుంది. మరి అదే విధముగా వివాహం కోసం, సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి జాతకులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ యొక్క సంవత్సరము దత్తుణ్ణి ఆరాధించిన ఎడల దత్తాత్రేయ స్వామి వారి ఆరాధనలతో వారు కోరుకునేటువంటి కోరికలు నెరవేరేటువంటి అవకాశాలు కలుగుతాయి. మరి ఉద్యోగం కోసం ప్రయాణం ప్రయత్నం చేసినా లేదా ఉద్యోగస్తులు కూడా ఈ సంవత్సరం మిశ్రమమైనటువంటి ఫలితాలను పొందుతారు. కొంతమేర అభివృద్ధి కనబడినప్పటికీ కూడా ఆర్థిక వృద్ధి ఈ రాశి వారికి తక్కువగా ఉండి వారు మిశ్రమమైనటువంటి జీవితాన్ని అనుభవించవలసి ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అంత గొప్పగా ఎదిగేటువంటి అవకాశం ఈ సంవత్సరం కలగదు. వారు కొంతమేర రాణించినప్పటికీ కూడా చిట్ట చివరన ఈ సంవత్సరాంతమున కొన్ని అనుకోని ఎదురు దెబ్బలు తినవలసి ఉంటుంది. ఈ యొక్క సంవత్సరాంతమున జాతకులు వ్యాపారం చేసుకునేటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారంలో కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలను చూడవలసి వస్తుంది. అదేవిధముగా వ్యాపార రంగంలో పెట్టుబడి పెట్టేవాళ్ళు జాగ్రత్తగా ఆచితూచి పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. మరి చిట్ట చివరగా వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం అధికంగా నష్టపోతారు. కనుక వ్యవసాయం చేసేటువంటి వారు పంట ఎలాంటి పంట వేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి క్రిమికీటకాల బాధలు లేనటువంటి పంటలు వేసుకున్న ఎడల కొంతమేర లాభసాటిగా వారికి జీవితం గడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాలతో వృశ్చిక రాశి ఈ సంవత్సరం ఎలా ఉందో మనం తెలుసుకున్నాం. స్వస్తి.